Praise the lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క ముప్పై ఒకటవ తేదీ ఎనిమిదవ నెల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఆ దేవదేవుడు మనల్ని ప్రవేశపెట్టారు. ఈ మాసాంతరం దినములో, ఈ మాసాంతర అనుదిన కార్యక్రమంలో మనమందరం కూడా పాల్గొని ఆ మహోన్నతమైన మహిమాన్వితమైన నా ప్రియుడైన ఘనమైన యేసుక్రీస్తు నామమును సన్నుతించుటకు, స్తుతించుటకు, ఘనపరచుటకు ఆ దేవదేవుడు మనకు అనుగ్రహించిన సమయాన్ని బట్టి, భాగ్యాన్ని బట్టి ఆ ప్రభువుకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియా దేవుని బిడ్డారా, ఈ నెలలో ముప్పై ఒక్క దినాలు అంటే ముప్పై దినాలు సంపూర్ణంగాను ఈ ముప్పై ఒకటవ దినములో కూడా మనల్ని కాచి కాపాడి అనేక వ్యాధుల కాలం ఇది కదా, అనేకంత జ్వర పీడితులు. నేను కూడా చాలా ఈ జ్వరం ద్వారా బాధింపబడ్డాను ఈ నెలలో. అనేక శోధనలు, వ్యాధులు, బాధలు, కష్టాలు కడగండ్ల నుండి ప్రభు తప్పించి కష్టాలలో కూడా సుఖాలను అనుగ్రహించి, వ్యాధులలో స్వస్థతను అనుగ్రహించి, బాధలలో వేదనలలో సంతోషాన్ని ఆనందాన్ని అనుగ్రహించి ఆయన ఉచిత కృప వలన మనల్ని నడిపించిన ఆ ప్రభువుకు వందనములు చెల్లించబద్ధులమై ఉన్నాం. అవును ప్రియులారా, ఆ దేవదేవుని కృపలో ఈ మాసాంతరము ముప్పై ఒకటవ తేదీ దినంలో ఆ ప్రభువును మనము స్తుతించడానికి, ఘనపరచడానికి, మహిమపరచడానికి ఆ ప్రభు ఇచ్చిన గొప్ప భాగ్యాన్ని బట్టి స్తోత్రాలు. దేవుడు మన పట్ల చేసిన ప్రతి మేలును బట్టి ఆ ప్రభువును మనము స్తుతించాలి, సన్నుతించాలి, ఆరాధించాలి. ఆ ప్రభువుకు కృతజ్ఞత కలిగిన వారముగా ఆయన ఎదుట మనము దేవుని ఘనపరచాలి. ప్రియులారా, ధన్యులు అనే ఒక గంభీరమైన ఆత్మీయ సత్యాల గురించి ఈ నెల ఒకటో దినము నుండి మనం ధ్యానం చేసుకుంటూ వస్తూ ఉన్నాం. అంటే ఇప్పటికి ఈ నెల ముప్పై ఒకటవ తేదీ, ముప్పై ఒక్క దినాలు, ముప్పై ఒక్క మంది ధన్యకరమైన జీవితం ఏ విధంగా అనుభవిస్తారో ముప్పై ఒక్క రకాల ధన్యులను మనం చూసాం. ఈ దినం కూడా మరి ఒక ధన్యుడు ఎవరి లోకంలో అనే దాని గురించి యేసుక్రీస్తు ప్రభువు వారే స్వయంగా ఇక్కడ చెప్తాడు. లూకా సువార్త పన్నెండవ అధ్యాయము ముప్పై ఏడవ వచనాన్ని నేను చదువుతున్నాను, జాగ్రత్తగా గమనం చేయండి. లూకా సువార్త పన్నెండవ అధ్యాయము ముప్పై ఏడవ వచనం. ప్రభువు వచ్చి ఏ దాసులు మెలకువగా ఉండుట కనుగొనునో ఆ దాసులు ధన్యులు. అతడు నడుము కట్టుకొని వారిని భోజన పంక్తిని కూర్చుండబెట్టి తానే వచ్చి వారికి ఉపచారము చేయునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. యేసుక్రీస్తు ప్రభువు వచ్చువేళ ఏ దాసుడు మెలకువగా ఉండుట ఆయన చూచునో వాడు ధన్యుడట. అంటే ప్రియులారా, ముప్పై ఐదవ వచనములో, ముప్పై ఆరో వచనములో, పై వచనాల్లో మనం చదువుకుంటే, మీ నడుములు కట్టుకుని ఉండుడి, మీ దీపములు వెలుగుచుండనీయుడి. తమ ప్రభువు పెండ్లి విందు నుండి వచ్చి తట్టగానే అతనికి తలుపు తీయుటకు అతడెప్పుడు వచ్చునో అని అతని కొరకు ఎదురు చూచు మనుషుల వలె ఉండుడి. అంటే మనం ఎప్పుడు కూడా నడుములు కట్టుకొని ఉండాలి. నడుము కట్టుకోవడం అంటే సత్యం అనే దట్టితో నడుము కట్టుకోవాలి. సత్యాన్ని మనం ధరించి ఉండాలి. ఎప్పుడు మన దీపములు వెలుగుచుండనీయాలి, ఆరిపోనీయకూడదు. దీపము అంటే దేవుని ఆత్మ. మన ఆత్మ ఎప్పుడు వెలుగుచూ ఉండాలి. నూనె అనే పరిశుద్ధాత్మను తో నింపబడిన వారమై, వెలుగు జీవితం కలిగిన వారమై, ఆయన కోసం ఎదురు చూసే వారమై మన దీపాలు వెలుగుచుండనీయాలి. అంటే రాత్రి వేళల్లో దీపాలు అవసరం, చీకటి సమయంలో దీపం అవసరం, చీకటి పారద్రోలడానికి దీపం అవసరం. చీకటి అనగా ఈ లోకంలో పాపము. ఈ పాపం పారద్రోలడానికి నీ దీపం ఎప్పుడు వెలుగుతూ ఉండాలి. నువ్వు దేవుని ఆత్మచేత ఎప్పుడు నింపబడి ఉండాలి. నువ్వు దేవుని ఆత్మచేత వెలిగింపబడి ఉండాలి. మీ నడుములు ఎప్పుడు సత్యం అనే దట్టితో దేవుని కలిగి ఉండాలి మన జీవితంలో. అప్పుడు ఆయన వచ్చి పెండ్లి విందు నుండి ఏ దాసుడు మెలుకు మెలకువగా ఉండుట ఆయన చూచునో వాడు ధన్యుడు. ఆయనేనట, ఆయనే అనగా యేసు ప్రభు వారే, ఆ పెండ్లి కుమారుడే నడుము కట్టుకొని వారిని భోజన పంక్తిని కూర్చుండబెట్టి వారికి తానే వచ్చి ఉపచారము చేయునని మీతో నిశ్చయముగా చెప్తున్నారు. దేవుడే ఆ దాసులకు అలాంటి వారికి పరిచర్య చేస్తాడట. ఎంత గొప్ప ఆత్మీయ సత్యాన్ని ప్రియులారా ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు వారు చెప్తున్నారో మనం గమనం చేయాలి. దేవుని కోసం ఎదురు చూసే బిడ్డలంగా మనం ఈ లోకంలో ఉండాలి. ఎప్పుడు నిత్యము వెలిగించబడాలి. ఈ వాక్యము మన పాదములకు దీపము, మన త్రోవకు వెలుగై ఉన్నది. దేవుని యొక్క వాక్యాన్ని ఎప్పుడు ఎప్పుడు మనం ధ్యానం చేస్తూ, వింటూ, పారాయణం చేస్తూ దేవుని వాక్యముతోనే మన దినం గడపాలి. దినం ప్రారంభం కావాలి. దేవుని వాక్యంతోనే మన దినం ముగింపు కావాలి. దేవుని వాక్యము ఎడలా మనం ఎంత ఆసక్తి పరులమై ఉంటామో మన దీపం ఎప్పుడు వెలుగుతూనే ఉంటుంది. విశ్వాస జీవితంలో మెలకువగలిగిన జీవితం నువ్వు కలిగి ఉంటావు. అంటే నిద్రపోవద్దు అని కాదండి. ఇక్కడ నిద్ర మెలకువ అంటే ఆత్మీయ మెలకువ కలిగి ఉండడం. నడుములు కట్టుకొని దేవుని కోసం, పెండ్లి కుమారుడి కోసం ఎదురు చూడడం. ఇక్కడ బుద్ధి గలగల కన్యకలు, బుద్ధి లేని కన్యకలు.
వాళ్ళ దగ్గర దివిటీలు ఉన్నాయి, సిద్ధెలు ఉన్నాయి, సిద్ధెల్లో నూనె ఉంది. పది మంది కన్యకలే, పది మంది దివిటీలు వెలుగుతూనే ఉన్నాయి. కానీ ఇక్కడ ఐదుగురు కన్యకల దివిటీలు ఆరిపోతూ ఉన్నాయి. వారి సిద్ధెలలో నూనె అయిపోయింది. ముందుగా నూనెను సిద్ధపాటు చేసుకోలేదు. వారి జీవితాలు మసకబారిపోయాయి. వారి జీవితాలు చీకటి ఆవరించింది. వారి జీవితాలను పాపం వెళ్తుంది. పెండ్లి కుమారుడి స్వరం వినే చెవులు వాళ్ళకి లేవు, ఆ మెలకువ వాళ్ళకి లేదు. పెళ్లి కుమారుడు రానే వచ్చాడు, బుద్ధిగల కన్యకలు వెళ్ళనే వెళ్ళారు. అప్పుడు మేలుకొని తొందరపడి తలుపు దగ్గరకు పోయి తడితే, మీరెవరు నాకు తెలియదు, మీరెవరో, I don't know you, who are you, I don't know. కాబట్టి ప్రియులారా, అందుకే ప్రభువారు ఇక్కడ ప్రభువు వచ్చి ఏ దాసులు మెలకువగా ఉండుట ఉండుట కనుగొనునో ఆ దాసులు ధన్యులు. మనము ధన్యకరమైన జీవులుగా లోకంలో యేసుక్రీస్తు శిష్యులుగా, యేసును అనుసరించే బిడ్డలంగా, యేసు యొక్క కుమారులుగా కుమార్తెలుగా ఈ లోకంలో మనం ఉండాలి అంటే ఆత్మీయ మెలకువ మనకు చాలా అవసరమై ఉంటుంది ప్రియులారా. ఆత్మీయతలో మెలకువ కలిగి మనం జీవించాలి. నిద్రాసక్తి పరులు ఆత్మీయంగా వెలిగింపబడరు. నిద్ర అనేది పాపానికి అది ఒక ప్రాయశ్చిత్తం, భారం లాంటిది, ప్రారంభం ప్రారంభం లాంటిది. నిద్రాసక్తులు, తిండిబోతులు పరలోక రాజ్యంలో మనం ఉండం. శారీరకంగా కూడా ఎప్పుడూ నిద్ర నిద్ర అని నిద్రపోకూడదు ప్రియులారా. ఏకోజాములే ప్రభు సన్నిధిలో మనం కనబడాలని ఆశ కలిగి భయంతో లేచి ఆ దేవదేవుని ఆరాధించాలి, ప్రార్థించాలి, స్తుతించాలి, ఘనపరచాలి. అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య మనకు దయచేయునుగాక. మెలకువగలిగిన వారిని ఇక్కడ ధన్యులు అంటూ ఉన్నారు.
మనం కూడా ఈ ఆత్మీయ జీవితంలో మెలకువగలిగి మన దీపములు వెలిగింపబడి ఆయన కోసం ఎదురు చూచుచుందుము గాక. హల్లెలూయా, హల్లెలూయా. అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య మనందరికీ దయచేయను గాక. మహోన్నతుడ స్తోత్రం. ప్రభువా, ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని, మెలకువగలిగి మెలకువగలిగి మీకోసం ఎదుగు ఎదురు చూచు బిడ్డలుగా ఉండే ధన్యకరమైన జీవితాన్ని బిడ్డలకు దయచేయమని, వెలిగింపబడిన జీవితము కలిగి ప్రభు మీ బిడ్డలంగా ఈ లోకంలో జీవించే కృప ప్రతి ఒక్కొక్క బిడ్డకు దయచేయమని యేసు నామం పేరిట వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ అన్యోన్య నిత్య సహవాసం వాక్యం వింటున్న బిడ్డలందరికీ, సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడైండి నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఈ దినమంతా ఆయన కృపాక్షేమములే మీ వెంట వచ్చును గాక. హల్లెలూయా. స్తోత్రం.